కొరకున్కాయ్. పంచమి విభక్తి వలన్ కంటెన్ పట్టి నుండి.
ఏం చదువుతున్నావు శ్రీయాన్?
విభక్తులమమ్మ. విభక్తులకి ప్రత్యయమాలు చదువుతున్నా.
ఆ?
విభక్తులకి ప్రత్యయమాలు చదువుతున్నా.
చదువు వచ్చా?
వచ్చు.
చదువు.
ప్రథమ విభక్తి డూము బూలు. ద్వితీయ విభక్తి నీ నూల కుర్చీ గురించి. తృతీయ విభక్తి చేతన్ చెన్ తోడంతోన్. చతుర్థి విభక్తి కొరకున్కాయ్. పంచమి విభక్తి వలనన్ కంటెన్ పాటి నుండి. షష్ఠి విభక్తి కిన్ కున్ యొక్క లోపలన, కీ కు యొక్క లోపలన అని కూడా చెప్పవచ్చు. సప్తమి విభక్తి అందునన్. సంబోధన ప్రథమ విభక్తి ఓ ఓరి ఓయ్ ఒసి.
ఓకే.
అయిపోయిందమ్మా.
ఓకే, అంటే నోటెడ్ వచ్చా చూడకుండా?
వచ్చు. అడుగుతావా?
చూడకుండా ఒక్కసారి నేర్చుకో. తమ్ముడు ఏం చదువుతుండో చూస్తా. ఏం చదువుతున్నావు నియాన్?
ఇది చదువుతున్నానమ్మమ్మ ఫస్ట్ది.
ఇది అంటే పేరు లేదా?
ఉంది.
ఏం పేరు?
సుమతి.
ఏమైంది?
సుమతి
అంటే?
సుమతి శతకం.
ఓకే, వచ్చా?
వచ్చు.
చదువు. మొత్తం పండుకొని చదువుతావా నాన్న? మంచిగా కూర్చొని చదువు, బుక్ దగ్గర పెట్టుకో.
వినదకు నొవ్వరు చెప్పిన విననంతన వేగపడక వివరింపదగు తన కళ్ళ నిజము తెలిసిన మనుజుడైపో నీటి పరుడు మైదవు సుమతి. తాత్పర్యము: ఎవరేం చెప్పినా వినాలి. వాళ్ళే వినగానే తొందర పడకుండా అందులో నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకొని ప్రవర్తించిన వారే బుద్ధిమంతులు.
మళ్ళీ ఒకసారి చెప్పు, నిజమేంటి?
నిజమేంటో అబద్ధమేంటో.
అదబ్బం.
అదబ్బం కాదు, అబద్ధం అను.
అబద్ధమేంటో తెలుసుకొని ప్రవర్తించిన వారే బుద్ధిమంతులు.
వెరీ గుడ్, అర్థమైందా?
అర్థమైంది.
ఓకే.